2013లో ఇచ్చిన మ్యాప్ ప్రకారంగా, సర్వే ప్రకారంగా తీసుకోమని మేము ఆజ్ఞ ఇస్తున్నది మా గ్రామ దండేపల్లి గ్రామం. ఇప్పుడు ఈ కొత్త 24 సర్వే ప్రకారంగా వద్దని కోరుకుంటుంది. దయచేసి ఇక్కడ సన్న చిన్నకారు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇంకా వేరే ఆస్కారం లేదు వ్యవసాయం తప్ప. దయచేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాం ఇక్కడి నుంచి అది మ్యాప్ బంద్ చేయమని.
Karimnagar railway line sanction అయింది. అది ఏరియల్ సర్వే ప్రకారమే తీసుకోపోవాలి తప్ప రైతులకు మా దండేపల్లి నుండి తీసుకోపోతే సన్న చిన్నకారు రైతులు ఎకరా 2 ఎకరాలు ఉన్నోళ్ళే చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి దండేపల్లి నుంచి ఎట్టి పరిస్థితుల్లో రైల్వే తీసుకోపోవద్దు, లైన్ తీసుకోపోవద్దు అని మేము మా గ్రామ ప్రజలు, మా రైతులు, సన్న చిన్నకారు రైతులందరము ఏకధాటిగా మేము అడ్డుకున్నాము.